శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శతపుస్తక దానంచ గీతాయ ప్రకరోతి యా సయాతి బ్రహ్మ సదనం పునరావృత్తి దుర్లభం. భావం ఏంటంటే, గీతా పుస్తకములు అంటే భగవద్గీత పుస్తకాలు నూరింటిని వంద పుస్తకాలని దానము చేసిన వాడు పునరావృత్తి రహితమగు, పుట్టటము చచ్చిపోవటము మళ్ళీ పుట్టటం మళ్ళీ చచ్చిపోవటం అనేది పుట్టుకకి నాశనం లేకుండా మనం చేసిన పాపకర్మలను బట్టి పుడుతుంటారు, చచ్చిపోతుంటారు. ఎప్పుడు మనిషి జన్మ అయితే రాదు కదా. పునరావృత్తి రహితమగు అంటే పుట్టటము చచ్చిపోవటం అనేది జీవిత చక్రం లేకోకుండా ఉండే బ్రహ్మధామమును పొందుదురు. బ్రహ్మధామము అంటే బ్రహ్మలోకాన్ని పొందుతారు అని అర్థం. భగవద్గీత చదవటం వల్ల, పుస్తకాలు దానం చేయటం వల్ల ఇంత పుణ్యం అయితే నేను ఎప్పుడు మీకు చదివి వినిపిస్తుంటాను కదా. నేనైతే పుణ్యాన్ని ఆశించట్లేదు. నాకు వచ్చింది భగవంతుడు నాకు ఇచ్చింది చాలు. చదివి అర్థం చెప్పగలిగి నేను అర్థం చేసుకునే సంస్కారాన్ని ఆ బుద్ధిని ఇచ్చినందుకు సంతోషం, అదే సంతోషం నాకు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. చాలామంది అడిగారనమాట, ఇలాంటివి చేస్తే వ్యూస్ లైక్స్ రావని. ఎందుకు వ్యూస్ లైక్స్ ఏం చేసుకోవడానికి? మనీ ఎర్నింగ్ కోసం చేసేవాళ్ళు అయితే వాళ్ళకి నచ్చినట్టుగా ఎక్స్పోజింగ్ చేస్తారు, కుకింగ్ చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటారు. నాకు అలా వాటి మీద ఏట్ల మీద లేదు, తెలిసింది ఇంకెవరికన్నా చెప్పటం కావాలి అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే ఇలా శ్లోకాలు చదవటం చెప్పటం. వినేవాళ్ళు కొంతమందన్నా ఉన్నందుకు సంతోషం.